అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ ప్రేమ కోరి ఎపిసోడ్ నంబర్ ఇరవై ఒకటి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. శివాజీ అక్షయ్ని కిందికి తన్నేసి ప్రేమ చున్నీ తీసి అక్షయ్ మీదికి విసిరాడు. వాడు షర్టు తీసేసి ప్రేమ పైకి చేరేలోపే వాడి మెడ వెనక నుండి ఎవరో పట్టుకుని ముందుకి కదలకుండా ఆపారు. అతి కష్టం మీద వెనక్కి చూశాడు శివాజీ. తల నుండి రక్తం వస్తున్నా అంత బలంగా పట్టుకున్నాడు అక్షయ్. వాడి తల అలాగే పట్టి పైకి లేపి కబోర్డుకి వేసి కొట్టాడు. అది పెద్ద శబ్దంతో విరిగిపోయింది. చెక్కతో చేసిన చిన్న స్టూల్ కనిపిస్తే అది విరిగే వరకు కొట్టాడు అక్షయ్. శివాజీ స్పృహ తప్పగానే ప్రేమ దగ్గరికి వెళ్ళి కట్లు విప్పేసి గట్టిగా హత్తుకున్నాడు అక్షయ్. ప్రేమ ఏడుస్తూ అక్షయ్ని హక్ చేసుకొని చచ్చిపోతాననుకున్నాను బావా అంటుంది. అప్పుడే అక్కడికి వచ్చారు ఆకాష్, రాకేష్. నీకేమైనా అయితే నేనెలా బ్రతుకుతానే అంటాడు అక్షయ్ ప్రేమని తన గుండెల్లో దాచేస్తూ. అక్షయ్ మొహాన్ని రెండు చేతుల్లో పట్టుకొని మొహం మొత్తం ముద్దులతో ముంచేసింది ప్రేమ. బిత్తరపోయి చూస్తున్నాడు ఆకాష్. ప్రేమ కళ్ళు తుడిచి చెరిగిన జుట్టు సరిచేసి చుట్టూ చున్ని కప్పుతున్నాడు అక్షయ్. వెనక నుండి కత్తి పట్టుకొని అక్షయ్ని పొడవబోతూ ఉండగా వెనక్కి తిరిగి శివాజీ చెయ్యి పట్టుకొని మళ్ళీ అజాగ్రత్తగా ఉంటానని ఎలా అనుకున్నావురా అంటాడు అక్షయ్. నా ప్రేమ మీద చెయ్యి వేస్తావా? ఎంత ధైర్యం నీకు? అది ఎప్పటికీ నాది, ఈ అక్షయ్ సొంతం అంటూ తన కసితీరా కొడతాడు శివాజీని. ఇంకా కొడితే చచ్చిపోతాడని ప్రేమ అక్షయ్ని ఆపింది. ముగ్గురు కలిసి బయటికి లాక్కెళ్లారు అక్షయ్ని. బయటికి వెళ్ళగానే కార్ డోర్ ఓపెన్ చేసి అక్షయ్ని కూర్చోబెట్టి ఫస్ట్ ఎయిడ్ కోసం ఒకరు, వాటర్ కోసం ఒకరు పరిగెత్తారు. ఆకాష్ వాటర్ పట్టుకుని తిరిగి వస్తుండగా కారులో కూర్చున్న అక్షయ్ లేచి ప్రేమ చెంప పగలగొట్టాడు. ఎందుకంత కోపంగా ఉన్నాడో ఆకాష్కి అర్థం కాలేదు. కానీ అంత దెబ్బ కొట్టాక కూడా ఇలాంటి విషయాలు ఇప్పుడా చెప్పేది అని తిడుతున్నాడు అక్షయ్. అక్షయ్ని గట్టిగా హక్ చేసుకుంది ప్రేమ. అక్షయ్ మాత్రం కోపం ఎలా చూపించాలో తెలియక అసహనంగా పిడికిలి బిగించాడు. అక్షయ్ కోపం ఎలా తగ్గించాలో అర్థం కాక ప్రేమ అక్షయ్ పెదాలు అందుకుంది. అక్షయ్ కోపం మొత్తం కరిగే వరకు అక్షయ్ నుండి వేరుపడలేదు. ఊపిరి ఆడక ఇబ్బందిగా ఉన్న అక్షయ్ కోపం తగ్గడం ముఖ్యం అనుకొని ఆ ప్రేమ ముద్దుని అలాగే కొనసాగిస్తుంది ప్రేమ. ఆ చర్యకి నోరెళ్ళబెట్టేస్తాడు ఆకాష్. రాకేష్ ఆకాష్ భుజం తట్టి కళ్ళెగరేశాడు. రాకేష్, అసలేంటిది అన్నాడు ఆకాష్ వేరే వైపుకు తిరిగి. వాళ్ళు ఎప్పటి నుండో లవ్లో ఉన్నారు.
మాకు ఈ మధ్య తెలిసింది అంటాడు రాకేష్. ఇంకా షాక్లోనే ఉన్నాడు ఆకాష్. ఇది నిజమేనా రాకేష్? ఒకసారి నన్ను గిచ్చు అంటాడు ఆకాష్. రాకేష్ నవ్వి ఆకాష్ని గట్టిగా గిచ్చుతాడు. ఆ అని గట్టిగా అరుస్తాడు ఆకాష్. ఆ అరుపుకి తేరుకుంటారు ప్రేమ అక్షయ్లు. అప్పటికి బిగుసుకుపోయిన అక్షయ్ పిడికిలి మెల్లిగా పట్టు సడలించాడు. కళ్ళల్లో కోపం కూడా తగ్గింది. ఆకాష్ రాకేష్లు వచ్చి వాటర్, ఫస్ట్ ఎయిడ్ కిట్ ప్రేమ చేతిలో పెట్టారు. అక్షయ్కి వాటర్ తాగించి షర్ట్ తీసేసి దెబ్బలన్నీ క్లీన్ చేసి తలకి కట్టుకట్టింది. చేతులకి కూడా దెబ్బలు తగిన దగ్గర బ్యాండేజ్ వేసింది. అక్షయ్ కూడా ప్రేమకి వాటర్ తాగిపించి తను కొట్టిన బుగ్గ ముట్టుకోబోయాడు. ప్రేమ అక్షయ్ చెయ్యి తనని తాకకుండా దూరం జరిగి వెళ్ళి కారులో కూర్చుంది. అక్షయ్ ప్రేమ వైపు చూసి నవ్వి ఇప్పుడు దీనికి ఏమైందో అంటాడు. మరి అలా కొడితే ఇంకా ఎలా చేస్తారు అంటాడు ఆకాష్ ప్రేమ దగ్గరికి వెళ్తూ. మరి అంత కోపం ఏంటి అక్షయ్, ప్రేమని కొట్టుండకూడదు అంటాడు రాకేష్. ఇంటి దగ్గర మొదలు ఇక్కడ దాన్ని బయటికి తీసుకొచ్చే వరకు ప్రాణాలు అరచేతుల్లో పట్టుకొని ఉన్నాన్రా. వాడు దీన్ని ఉదయమే ఏడిపించాడంట హోటల్లో. ఆ విషయం ఇప్పుడు చెప్తుంది చూడు అంటాడు అక్షయ్. అక్షయ్ కోపంలో న్యాయం ఉంది అనిపించింది రాకేష్కి. వెళ్తున్న ఆకాష్ కూడా అక్షయ్ మాటలు విని అదే అనుకుంటాడు. కానీ ప్రేమ మీద అంత దెబ్బ పడటం బాధగా ఉంది ఆకాష్కి. కార్ డోర్ ఓపెన్ చేసి లోపల కూర్చొని ప్రేమ వంక జాలీగా చూశాడు ఆకాష్. ఏంటి బావా అలా చూస్తున్నావు అంటుంది ప్రేమ. నాకు కూడా చెప్పాలనిపించలేదా వదినా నీకు అంటాడు ఆకాష్. బా అని ప్రేమ అనేలోపే ఆకాష్ అని పిలువు అంటాడు ఆకాష్. ప్రేమ నవ్వి ఆకాష్ అంటుంది. ఇంతలో అక్షయ్ రాకేష్ రావటంతో మళ్ళీ అలకపోనింది ప్రేమ. ఆకాష్ కార్ దిగి ముందు కూర్చున్నాడు. అక్షయ్ ప్రేమ పక్కన కూర్చున్నాడు. ప్రేమ మొహం తిప్పేసి బయటికి చూస్తుంది. రాకేష్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో ఒక హాస్పిటల్ కనిపించటంతో అన్నయ్య కారాపు అంటుంది ప్రేమ. ప్రేమ కార్ దిగి హాస్పిటల్లోకి వెళ్తుంది. కానీ అక్షయ్ అలాగే కూర్చుంటాడు కారులో. ప్రేమ కూడా పిలవకుండా హాస్పిటల్ బయటున్న బెంచ్ పైన కూర్చుంది. బావా నువ్వు వెళ్ళే వరకు ప్రేమ రాదురా, వెళ్ళు అంటాడు రాకేష్. అలగటం నాకు కూడా వచ్చు, నేను వెళ్ళను అంటాడు అక్షయ్. ఆకాష్ ప్రేమ దగ్గరికి వెళ్ళి నువ్వు పిలిస్తేనే వస్తాడు, వెళ్ళి పిలువు అంటాడు. నేను పిలవను, మీ అన్నయ్య వచ్చే వరకు ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళిపోండి అంటుంది. ప్రేమ మాటలు వింటే అక్షయ్కి నవ్వొస్తుంది. ప్రేమ మొండితనం తెలిసి అక్షయే వెళ్తాడు. డాక్టర్ దగ్గర చూపించి ఇంజెక్షన్ చేయమంటుంది ప్రేమ. కానీ అక్షయ్తో మాత్రం మాట్లాడదు. తర్వాత ఇంటికి వెళ్తారు. విషయం తెలిసిన మినిస్టర్ గారు వాడిని వదలొద్దు అని చెప్తాడు. ప్రేమ క్షేమంగా ఇంటికి రావటంతో ఆయన కూడా రిలాక్స్ అవుతాడు. ప్రియా ప్రాణం లేచొచ్చినట్టయింది ప్రేమని చూడగానే. ప్రేమని బుజ్జగించే పని పెట్టుకున్నాడు అక్షయ్ ఆ రోజు. ప్రియ ప్రేమ రూమ్లో ఉండగా అక్షయ్ అక్కడికి వెళ్తాడు. అక్షయ్ వెళ్ళగానే ప్రియ బయటికి వెళ్తూ ఉంటే, ఏ ప్రియా ఇక్కడే ఉండు అంటుంది ప్రేమ.
ప్రియా నవ్వి బయటికి వెళ్తుంది. అక్షయ్ ప్రేమ పక్కన కూర్చొని, నా కోపం పోగొట్టడం నీకు తెలుసు, మరి నీ అలక తీర్చటం నాకు తెలీదా అంటాడు అక్షయ్ కన్ను కొడుతూ. చాలాసేపు బ్రతిమాలాక కనికరిస్తుంది ప్రేమ. ఆ తర్వాత రెండు రోజులకి మళ్ళీ అందరూ హైదరాబాద్ వెళ్ళిపోతారు. కాలేజ్ లైఫ్ మళ్ళీ నార్మల్గా వెళ్తూ ఉంటుంది. ఆకాష్కి కూడా వీళ్ళ ప్రేమ విషయం తెలిసింది కనుక ఇంట్లో అలాగే యాక్ట్ చేస్తూ బయట మాత్రం వాళ్ళ స్పేస్ వాళ్ళకి ఇస్తున్నాడు. ఆ తర్వాత ప్రేమ కాలేజ్కి అక్షయ్తోనే వెళ్ళేది. వాళ్ళలా నవ్వుతూ బైక్ పైన కలిసి వస్తూ ఉంటే తార కడుపు మండిపోయేది. ఒక పక్క వాళ్ళ అన్నయ్యని శివాజీని ప్రేమ కోసమే కొట్టాడు అనే కోపం, మరోపక్క అక్షయ్ అంటే ఇష్టం. వాటిల్లో నుండి ఎలాగైనా అక్షయ్ని సొంతం చేసుకుని ప్రేమని జీవితాంతం ఏడిపించాలి అనే పంతం మొదలైంది తారకి. రోజులు గడిచే కొద్దీ అక్షయ్ తన ప్రాజెక్టు మేనేజ్ చేస్తూ చదువుకుంటూ ఉండగా ఆ సంవత్సరం అయిపోయింది. అక్షయ్ కాలేజ్ నుండి వెళ్ళిపోయే టైంకి ప్రేమ ఫైనల్ ఇయర్. ప్రేమ కోసం ఆకాష్ అక్కడే మాస్టర్స్ జాయిన్ అయ్యాడు. ఆకాష్ ఉన్నాడు అనే ధైర్యంతో అక్షయ్ తన స్టార్టప్ పనిలో ఎక్కువ సమయం గడుపుతున్నాడు. అది తన డ్రీమ్ ప్రాజెక్ట్ కనుక ప్రేమ కూడా అక్షయ్ని అర్థం చేసుకుని వీలైన హెల్ప్ చేస్తుంది. కానీ తనతోనే టైం స్పెండ్ చేయాలి అనే రొటీన్ గర్ల్ ఫ్రెండ్ డైలాగ్స్ చెప్పట్లేదు. ఇక ప్రేమకి ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అవగానే అక్షయ్ పెళ్లి ప్రస్తావన నడుస్తుంది ఇంట్లో. అక్షయ్ కూడా టైం చూసి ప్రేమ విషయం ఇంట్లో చెప్పేద్దామనుకునే టైంలో శ్రీకాంత్ గారు అక్షయ్తో తార వాళ్ళ నాన్నగారు అడిగిన విషయం మాట్లాడారు. అప్పుడే ప్రేమ గురించి చెప్పాలి అనుకున్నాడు అక్షయ్. అక్షయ్ చెప్పేలోపే ఒకటే పనిగా అక్షయ్ మొబైల్ రింగ్ అవుతూనే ఉంది. ఏదో ప్రైవేట్ నెంబర్ నుండి ఆ ఫోన్ పక్కకి వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడాడు. హాయ్ అక్షయ్ అనే శివాజీ గొంతు. ఎవరు అంటాడు అక్షయ్. నేనెవరో నీకే తెలుస్తుంది, కానీ మీ డాడ్ చెప్పిన అమ్మాయితో పెళ్ళికి ఒప్పుకో. కాదు కూడదు అని ప్రేమ విషయం ఇంట్లో చెప్పాలి అని చూస్తే నీకు ప్రేమకి ఏమీ కాదు, కానీ నీకు సంబంధించిన వాళ్ళని రోజుకొకరిని చంపుతా. ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఎలా చంపుతానో చెప్పను, కానీ రోజుకొకరు నీ లిస్టు నుండి దూరం అవుతూ ఉంటారు. అందులో నీ ఫ్యామిలీ ఉండొచ్చు, ఫ్రెండ్స్ ఉండొచ్చు, నీకు సంబంధించిన వారు ఎవరైనా ఉండొచ్చు అంటాడు శివాజీ. ఏయ్ అంటాడు అక్షయ్. ష్ అరవకు, నేను చెప్పింది ఖచ్చితంగా చేస్తాను, కావాలంటే చిన్న డెమో ఇస్తాను చూడు అంటూ రెండు వీడియోలు పంపుతాడు. ఒక వీడియోలో తన ఇంట్లో కూర్చుని భోజనం చేస్తున్న శ్రీధర్ గారు ఉంటారు. కానీ ఆయన తలకి ట్రిగ్గర్ షాట్ ఉంటుంది. ఇంకో వీడియోలో పార్టీలో ఎంజాయ్ చేస్తున్న దీపక్ ఉంటాడు. అతనికి కూడా గన్ షాట్ దూరంలో ఉంటాడు. అవి చూడగానే మళ్ళీ ఫోన్ రింగ్ అవుతుంది. చూసావు కదా, నీకు సంబంధించిన ప్రతి ఒక్కరిని టార్గెట్ చేశాను. ప్రేమ కోసం వీళ్ళందరినీ వదులుకుంటావో, వీళ్ళను బ్రతికించే నీ ప్రేమని వదులుకుంటావో నీ ఇష్టం అంటాడు శివాజీ. సిచ్యువేషన్ తన చేతుల్లో లేదు అని అర్థమైంది అక్షయ్కి. ప్రేమ గురించి ఇప్పుడు చెప్పి అందరినీ రిస్క్లో పెట్టలేను అని ఆలోచించి తారతో పెళ్లి కొప్పుకున్నాడు. కానీ ఎంగేజ్మెంట్ లేకుండా డైరెక్ట్గా పెళ్లి అరేంజ్ చేయమని అడిగాడు. తార సంతోషానికి అవధులు లేవు.
పేరుకు తగ్గట్టు ఆకాశంలో నడుస్తుంది ఆ నిమిషం. అక్షయ్ డెసిషన్ విన్న ఆకాష్ షాక్ అయ్యాడు. అన్నయ్య, ఏంటి నువ్వు చేసేది? ప్రేమకి ఏం చెప్తావు? ఇన్ని రోజుల మీ ప్రేమ సంగతి ఏంటి అన్నాడు ఆకాష్. తప్పదు ఆకాష్, నీ అన్న మీద నీకు నమ్మకం ఉంటే ఈ విషయం ఇక్కడితో వదిలేయ్. ఇంట్లో వాళ్ళు ఎలా చెప్తే అలా కానివ్వు అంటాడు అక్షయ్. అక్షయ్ ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు అంటే ఏదో చేయబోతున్నాడు అని అర్థమైంది ఆకాష్కి. శ్రీకాంత్ గారు శ్రీధర్ గారికి విషయం చెప్పారు. ఆ విషయం వింటున్న ప్రేమ కాళ్ళ కింద భూమి కంపించినట్టు, అందులోకి తను కూరుకుపోతున్నట్టు అనిపిస్తుంది తనకి. సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళి పడుకుంది. కన్నీళ్లు ఆగటం లేదు. అక్షయ్ ఇలా ఎందుకు చేశాడు అనే ఆలోచన తనని ఊపిరి కూడా తీసుకునివ్వటం లేదు. అక్షయ్ ఎన్నిసార్లు కాల్ చేసినా ఎత్తటం లేదు ప్రేమ. ఆకాష్ చేసినా తర్వాత మాట్లాడతాను బావా అని చెప్పి పెట్టేసింది. వారం రోజుల్లోనే పెళ్లి పెట్టేసుకున్నారు. రాకేష్కి అంతా కలలాగా ఉంది. అక్షయ్తో మాట్లాడి విషయం కనుక్కున్నాడు. కానీ ఎవరికి చెప్పొద్దు అని ప్రామిస్ చేయించుకున్నాడు అక్షయ్. రాకేష్ వాళ్ళ నాన్న సహాయంతో దీపక్ వెంటనే ఇండియా వచ్చే ఏర్పాట్లు చేశాడు. పెళ్లి దగ్గరలోనే ఉండటంతో ప్రేమని కూడా తీసుకెళ్ళింది దేవకి. అందరి ముందు హుషారుగా నవ్వు నటిస్తూ పెళ్లి పనులు చేస్తుంది ప్రేమ. అక్షయ్తో మాత్రం ఒక్క మాట కాదు కదా, కనీసం చూడటం లేదు తన వైపు. పెళ్లికి ముందు రోజు డ్రెస్ చేంజ్ కోసం తన రూమ్కి వెళ్ళింది ప్రేమ. అప్పటికే ఆ రూమ్లో డోర్ వెనుక ఉన్న అక్షయ్ డోర్ లాక్ చేసి నించున్నాడు. గదిలో నుండి బయటికి వెళ్లే ప్రయత్నం చేస్తుంది ప్రేమ. అక్షయ్ తనని హక్ చేసుకుని ఏం మాట్లాడకుండా నించున్నాడు. ప్రేమ అక్షయ్ని దూరంగా నెట్టే ప్రయత్నం చేస్తున్నా తన వల్ల కావటం లేదు. అలాగే నించుంది ప్రేమ. ప్రేమ కన్నీళ్లు అక్షయ్ గుండెల్ని తాకుతున్నాయి. ప్రేమ కళ్ళల్లోకి చూస్తూ ఎందుకే ఏడుస్తున్నావు అంటాడు. ఏమీ లేదు, నన్ను వదులు. రేపు పెళ్లి పెట్టుకొని ఈ టైంలో ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, వెళ్ళిపో అంటుంది కళ్ళు తుడుచుకుంటూ. నాతో మాట్లాడవా అంటాడు అక్షయ్. ఇంకా మాట్లాడేది ఏమీ లేదు, అంతా అయిపోయింది అంటుంది ప్రేమ. ప్రేమని ముద్దు పెట్టుకుని నా మీద నమ్మకం లేదా నీకు అంటాడు అక్షయ్. ప్రేమ ఒక విరక్తి నవ్వు నవ్వి, పరిస్థితులు అలా ఉంటే నువ్వు మాత్రం ఏం చేయగలవు? నువ్వు నాకు సంజాయిషీ చెప్పాల్సిన అవసరం లేదు బావా, నేను అర్థం చేసుకోగలను అంటుంది ప్రేమ. ఇప్పుడు ఏం చెప్పినా తీసుకునే స్టేట్ ఆఫ్ మైండ్ తనకి లేదని అర్థమైంది అక్షయ్కి. పెళ్లి రోజు ఉదయం అక్షయ్ని మండపానికి తీసుకువెళ్ళటానికి వచ్చారు వివేక్, శివాజీ. ఈ పెళ్లికి ఏ పరిస్థితిలో ఒప్పుకున్నాడో అప్పుడు అర్థమైంది ఆకాష్కి. వాళ్ళని అక్కడ చూసి ఆశ్చర్యపోయింది ప్రేమ. అందరూ మండపానికి చేరుకున్నాక ప్రేమ కూడా పెళ్లి పనులు చేస్తూ ఉంది బాధ అణుచుకొని. ప్రియ ద్వారా ప్రేమ కోసం తను తెచ్చిన చీర ప్రేమకిప్పించాడు అక్షయ్. శ్రీలత గారు ప్రేమ చేతికి ఒక బాక్స్ ఇచ్చి ఇది తారకిచ్చిరా అని చెప్తుంది. అత్త నేనా, నువ్వే వెళ్ళు అంటుంది ప్రేమ. నాకు కోడలైనా కూతురైనా నువ్వే కదే, వెళ్ళిరా అని చెప్పి ప్రేమని పంపిస్తారు.
ప్రేమ తార గదిలోకి వెళ్ళేసరికి పెళ్లి కూతుర్లా రెడీ అయి కూర్చుంది తార. ప్రేమని చూసి వెటకారంగా నవ్వింది తార. తారకి ఆ బాక్స్ ఇచ్చేసి వెనక్కి వచ్చేసింది ప్రేమ. బాధగా ఓ దగ్గర నించొని కన్నీరు బయటికి రాకుండా మౌనంగా ఏడ్చేసింది. పెళ్లి తంతులు మొదలయ్యాయి. పెళ్లి చూసే ధైర్యం లేక దూరంగా ఉంది ప్రేమ. ఆకాష్ ప్రేమని ఏదో పని చెప్పి ముత్యాల పందిరి దగ్గరికి లాక్కెళ్లాడు. పంతులు గారు అడ్డు తెర ఒకవైపు పట్టుకోమని ప్రేమకే చెప్పారు. ఏమీ అనలేక అక్కడ జరిగేది చూసి తట్టుకోలేక నరకంలో ఉన్నట్టు ఫీల్ అయింది ఒక నిమిషం. పీటల మీద కూర్చున్న అక్షయ్ రాకేష్, ఆకాష్, దీపక్ వైపు చూశాడు. వాళ్ళు ఓకే అని సైగ చేయటంతో రిలాక్స్డ్గా కూర్చున్నాడు అక్షయ్. జీలకర్ర బెల్లం పంతులు గారు అక్షయ్ చేతిలో పెట్టగానే కళ్ళు మూసుకుంది ప్రేమ. చేతిలో ఉన్న జీలకర్ర బెల్లం పక్కన పెట్టి తాళి అందుకొని కళ్ళు మూసుకున్న ప్రేమ మెడలో మూడు ముళ్ళు వేసేశాడు. అక్షయ్ స్పర్శతో కళ్ళు తెరిచింది ప్రేమ. దీపక్ చెప్పటంతో గట్టి మేళం వాయించారు. కల నిజమా అని తేల్చుకోలేని షాక్లో ఉంది ప్రేమ. అప్పటికే కొంగు ముడి వేసుకున్నాడు అక్షయ్. ప్రేమ చెయ్యి అందుకొని ఏడు అడుగులు కూడా వేశాడు. అక్షయ్ అని గట్టిగా అరిచారు శ్రీకాంత్ గారు. అనుకోని ఈ సంఘటనకి నోరు పెకలటం లేదు శ్రీధర్, శ్రీలత, దేవకి, సూర్యకాంతం గారికి. ఆకాష్ మొహంలో సంతోషం వెల్లువిరిసింది. అక్షయ్ ప్రేమ చెయ్యి పట్టుకుని మండపం దాటి వచ్చి అందరి మధ్యలో నించొని, మమ్మల్ని క్షమించండి డాడ్, ఇప్పటికే మా ప్రేమ గురించి మీకు చెప్పక తప్పు చేశాను. ఇక ఆలస్యం చేస్తే నేనే మా ప్రేమకి సమాధి కట్టిన వాడిని అవుతాను అంటాడు అక్షయ్. నువ్వంటే ఇష్టపడే అమ్మాయి మండపంలో కూర్చుంది. అసలు నీకు పోట్లాడటం తప్ప మాట్లాడటం తెలియని ప్రేమ మెడలో తాళెందుకు కట్టావు అంటారు శ్రీకాంత్ గారు. డాడ్, మీకు తెలిసిన మా పోట్లాట నిజం కాదు డాడ్. మేమెప్పటి నుండో ప్రేమించుకుంటున్నాం, ఇదే నిజం. మీరు పెళ్లి గురించి నన్ను అడిగిన రోజున ఓకే చెప్పటం తప్ప నా దగ్గర వేరే దారి లేదు. ఈరోజు ప్రేమని పెళ్లి చేసుకోవటం తప్ప వేరే దారి నాకు తోచలేదు. వీళ్ళు చూపించే ప్రేమంతా కపట నాటకం డాడ్ అంటాడు అక్షయ్. తన స్నేహితుడిని అవమానించిందే కాక ఇలా మాటలంటంతో శ్రీకాంత్ గారు అక్షయ్పై చేయి చేసుకుంటారు. ఆ నిమిషం ఆ దెబ్బ తనకి తాకినట్టు బాధపడుతుంది ప్రేమ. మామయ్య, బావ చెప్పేది వినండి ఒకసారి అంటుంది ప్రేమ. మీతో మాటలు అనవసరం అక్షయ్, నాకు నా పరువు నా మాటే ముఖ్యం. నా మాటకి విలువ ఇవ్వని నీకు నా ఇంట్లో ఉండే అర్హత లేదు అంటారు ఆయన. మావయ్య అంటుంది ప్రేమ. చూడు ప్రేమ, ఇది అసలు పెళ్ళనే నేను అనుకోను. వాడు కట్టిన తాళి కాదనుకొని ఇటొచ్చేయ్ అంటారు శ్రీకాంత్ గారు. ఆ మాట పూర్తి కాకుండానే మెడలో ఉన్న పసుపు తాడు గట్టిగా పట్టుకుని, మావయ్య, బావ ఇప్పుడు నా భర్త మావయ్య, ఆయనకి స్థానం లేని ఈ ఇంట్లో నేను కూడా ఉండను అంటుంది. అయితే నువ్వు కూడా వెళ్ళిపో అంటారు శ్రీకాంత్ గారు. ప్రేమ దీనంగా శ్రీధర్ గారి వైపు చూస్తుంది. బావ మాటే నా మాట అన్నట్టు చూస్తారు ఆయన. దేవకి శ్రీలత అక్కడ జరిగేది చూస్తూ ఏమీ చేయలేక ప్రేక్షక పాత్ర వహిస్తారు. అక్షయ్ ప్రేమ భుజం చుట్టూ చేయివేసి ఇంకో చేత్తో తన చేయి పట్టుకొని అక్కడి నుండి బయటికి నడుస్తాడు. ఫ్రెండ్స్, ఈ పెళ్లి జరిగినప్పటి నుండి ఏం జరిగిందో అనేది ప్రీవియస్ పార్ట్స్లో ఉంది, అదొకటి మీరు గమనించుకోగలరు, ఓకేనా?
ఆ పెళ్లి తర్వాత శివాజీ వివేక్లు హైఫై ఇచ్చుకున్నారు. వాళ్ళు వెళ్ళిపోతుంటే అక్షయ్ కోపంగా శివాజీ వైపు చూసి బయటికి వెళ్ళిపోయాడు. ఇది జరిగింది గతంలో. ఇక ప్రజెంట్లోకి వద్దాం. వాళ్ళు ఢిల్లీ రావటం, అక్షయ్ పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నాడు అనే విషయం, పెళ్లి ఎలా జరిగిందనే విషయం ఆకాష్ భూమికి పూసగుచ్చినట్టు చెప్తూ వచ్చాడు ఆ జర్నీలో. భూమికి ఆ క్షణం అక్షయ్ నిర్ణయం కరెక్ట్ అనిపించింది. అలా ఆలోచించగలడు కనుకే అతను అక్షయ్, అలా అర్థం చేసుకోగలదు గనకే తను ప్రేమ అనుకుంటూ బాబుతో ఆడుకుంటూ మాట్లాడుకుంటున్న అక్షయ్ ప్రేమ వైపు చూసి అనుకుంటుంది భూమి. అందరూ ఇంటికి రావటంతో వారం రోజుల ముందే పెళ్లి సందడి మొదలైంది. మినిస్టర్ గారి ఇంట్లో అన్ని పనులు ప్రేమ దగ్గరుండి చేపిస్తుంది. దీపక్ కూడా రావటంతో తార దీపక్ల ముచ్చటకి అంతే లేదు. పది రోజులు అందరూ అక్కడే ఉండి ప్రియా రాకేష్ల పెళ్లి చేసి వాళ్ళని హనీమూన్కి పంపించి మరీ హైదరాబాద్ చేరుకున్నారు. అదే వారంలో దీపక్ తార కూడా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని గ్రాండ్గా రిసెప్షన్ చేసుకున్నారు. దీపక్ తార వాళ్ళ బంధువులు, అక్షయ్ వాళ్ళు ఫ్రెండ్స్ సమక్షంలో. సూర్యకాంతం గారు ముని మనవడికి అన్నప్రాసన చేయటానికి వచ్చారు. అప్పుడే ఆకాష్ భూమిల పెళ్లికి జాతకాలు చూపించి ముహూర్తాలు కూడా పెట్టించారు. ప్రేమ పెళ్లిలో మిస్ అయిన తంతులన్నీ భూమి పెళ్లిలో మర్చిపోకుండా చేయించారు దేవకి గారు. నెల రోజుల్లో తమ రెండో కూతుర్ని కూడా ఆ ఇంటి కోడలిగా పంపించారు దేవకి శ్రీధర్ గారు. ప్రేమించి పెళ్లి చేసుకుని వాళ్ళ అన్నయ్య బాటలోనే నడుస్తూ ప్యారిస్ బ్రాంచ్ పని మీద కొన్నాళ్ళు అక్కడే ఉండటానికి వెళ్ళాడు ఆకాష్ భూమితో కలిసి. అన్నయ్యకి అచ్చొచ్చిన అదే ఇంట్లో ఈ కొత్త జంట కాపురం పెట్టారు. ఇక తాతలని మార్చిన మన యువరాజుని నిమిషం కూడా వదలటం లేదు శ్రీకాంత్ గారు. వాడిని మొత్తంగా ఆయన దగ్గరే పెట్టుకుంటున్నారు. నిద్రపోయిన ఆయన గుండెలపై నిద్రపుచ్చుతున్నారు ఆ బుడ్డోడిని. పాప కావాలి అనే అక్షయ్ ప్రయత్నం ఒక అడుగు ముందుకు పడి కొన్ని నెలల్లోనే ప్రేమ మళ్ళీ కన్సీవ్ అయింది. మనవరాలు కావాలని శ్రీలత గారు మొక్కని దేవుడు లేడు. వారి కోరిక మేరకే పసిడి బొమ్మలాంటి పాప పుట్టింది ప్రేమకి. ఆ తర్వాత మళ్ళీ కొద్ది రోజుల్లోనే భూమి తీయటి కబురు చెప్తూ ఇండియా వచ్చేసింది. ఇక ఆ ఇంట్లో పిల్లల సందడి మొదలైంది. మూడో తరం వారసులని చూసుకుంటూ మురిసిపోయారు సూర్యకాంతం గారు. చాలా తరాల తర్వాత ఆ ఇంట్లో పుట్టిన ఆడశిశువు అయినందున రాకుమారి సేవలు మొదలుపెట్టారు అందరూ. అక్షయ్ తన బంగారు బొమ్మకి శ్రీధ అని పేరు పెట్టుకున్నాడు, వాళ్ళ ఇంటి లక్ష్మీదేవి అంటూ. దీపక్ తన చెల్లి దీక్షని వివేక్ ఇచ్చి పెళ్లి చేశాడు. తార దీపక్ ప్యారిస్లో ప్రేమ పెళ్లి రెండు ఒకేసారి ఎంజాయ్ చేస్తున్నారు. తండ్రి రాజకీయానికి వారసుడిగా పగ్గాలందుకున్నాడు రాకేష్. ఇక మినిస్టర్ గారు రాజకీయాలు వదిలి శేష జీవితం మనవళ్లతో మనవరాళ్లతో గడపటానికి సిద్ధమయ్యారు. వాళ్ళమ్మ చనిపోయాక ప్రియ వల్ల వచ్చిన ఆ ఇంటి కళాకాంతి చూస్తూ ప్రేమకి మనసులోని thanks చెప్పుకున్నాడు రాకేష్. వాళ్ళు ఢిల్లీ నుండి హైదరాబాద్ వెళ్లే ముందు రోజు రాత్రి ప్రియతో ప్రేమ చెప్పిన మాటలు నెమరు వేసుకున్నాడు రాకేష్. బాల్కనీలో నించుని ఆలోచిస్తున్న ప్రియని తట్టి, ఏం ఆలోచిస్తున్నావు ప్రియా అంటుంది ప్రేమ. ఏం లేదే అంటుంది ప్రియ. మా అన్నయ్య గురించేనా అంటుంది. అవును అని తల ఊపుతుంది ప్రియ. అంతలా ఏం ఆలోచిస్తున్నావు ప్రియా అని అడుగుతుంది ప్రేమ. మొన్న అందరి నోర్లు మోయించటానికి రాకేష్ని ప్రేమిస్తున్నాను అని చెప్పాను. కానీ ఈ జర్నీలో నేను నిజంగానే రాకేష్ని ఇష్టపడ్డాను ప్రేమ. ఇన్ని రోజులు తనని దూరం పెట్టి ఇప్పుడు ప్రేమిస్తున్నాను అంటే అతని ఆస్తి వాళ్ళ హోదా చూసి ప్రేమిస్తున్నాను అనుకుంటారు కదా అంటుంది ప్రియ. చూడు ప్రియా, రాకేష్ అన్నయ్య నిన్ను టైంపాస్ కోసం లవ్ చేయలేదు. ఈ ఇంట్లో చాలా రోజులుగా ఖాళీ ఉన్న వాళ్ళమ్మ స్థానంలో తన భార్యగా నిన్ను ఊహించుకున్నాడు. తన ప్రేమలో మోసం లేదు ప్రియా. నిన్ను నిన్నుగా ఇష్టపడుతున్నాడు. నీ చెయ్యి ఒకసారి అందివ్వు, ఎప్పటికీ వదిలిపెట్టడు. రాకేష్ అన్నయ్యని మిస్ చేసుకోకు ఇలాంటి ఆలోచనలతో. అంకుల్ కూడా నిన్ను కోడలుగా కాకుండా కూతురుగా చూసుకోవాలి అనుకుంటున్నారు. ఇక నిర్ణయం నీదే అంటుంది ప్రేమ. ప్రియ రాకేష్ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని మనస్ఫూర్తిగా తన ప్రేమ గురించి చెప్పింది. ఆ తర్వాత కట్ చేస్తే నిద్రపోతున్న ప్రేమ చుట్టూ చేతులు వేసి దగ్గరికి జరిగి గట్టిగా హత్తుకుని పడుకున్నాడు అక్షయ్. అక్షయ్ కౌగిట్లో నిద్రపోతూ ఏ కష్టం నా వరకు రానివ్వడు అని నమ్మకంతో ప్రశాంతంగా నిద్రపోయింది ప్రేమ. ప్రేమ అక్షయ్ల జీవితం ఎన్నో మలుపులతో అనేక రంగులు పులుముకొని హరివిల్లులాగా అందంగా సాగిపోతుంది. ఇలా ఎవరి లైఫ్ వాళ్ళు హ్యాపీగా వాళ్ళకిష్టమైన వారితో ఎన్ని కష్టాలు వచ్చినా ఇష్టంగా అధిగమిస్తూ వెళ్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ కథ ఇంతటితో సుఖాంతం. మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు Mooga Manasu ఛానల్లో ఉన్న స్టోరీస్ని వింటూ ఉండండి. నేను చెప్పే స్టోరీస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.